ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం, ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార విస్తరణకి, కొత్త పరిశ్రమల స్థాపనకి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకి శ్రమకు తగ్గ ఫలితం, ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. కోర్టు వ్యవహారాల్లో సజావుగా సాగుతాయి. ఆర్థికంగా లాభాలు ఉంటాయి. ఆస్తులు కొనుగోలు చేయడానికి అనుకూలం. ప్రేమ వ్యవహారాలు, కుటుంబ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వ్యాయామం చేయాలి. ఉద్యోగులకు పదోన్నతులు, స్త్రీలకి శుభవార్తలు, వ్యాపారస్తులకి లాభాలు కలుగుతాయి. ఇక మిథున రాశి వారికి ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి గణపతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.